Hello అండి, welcome back to our channel colours of life. ఈరోజు మనం కొత్తపేటలో ఉన్నటువంటి ముద్రా డిజైనర్ స్టూడియోలో అయితే ఉన్నాము. ఇక్కడ స్పెషల్ ఆఫర్ స్టార్ట్ అయిపోయిందండి ఆషాఢం కోసం, కేజీ సేల్ అనమాట. Hi ma'am, morning video upload చేశారు, చూశాను, ఫాస్ట్గా వచ్చేసాను నేను.
Hi.
ఎలాంటి చీరలు కేజీ సేల్లో పెడుతున్నారు?
Fancy dola, dupion, khadi silk, georgette అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ని దృష్టిలో పెట్టుకొని పెట్టడం.
అంటే ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయో ఒకసారి చెప్తే.
595 KG, 995, 1495, 1995.
595కి KG. okay, Super అసలు చాలా బాగుంది మేడం. ఎందుకంటే నార్మల్గా తీసుకునే కంటే కేజీ సేల్లో తీసుకున్నప్పుడు అట్లీస్ట్ 200 to 300 difference వచ్చేస్తుంది, తక్కువగా వచ్చేస్తుంది.
కంపల్సరీ వస్తుంది.
సో అన్నీ కూడా న్యూ అరైవల్స్ పైన కేజీ సేల్ అనేది స్టార్ట్ చేశారు. సో అంతేకాకుండా ఇప్పుడు మనకి వీడియోలో చూపించబోయే శారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఈరోజు ఏంటంటే స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ కోసం ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఇస్తున్నారు. వీడియోలో చెప్పిన ప్రైజెస్ కంటే కూడా మీకు 15% డిస్కౌంట్తో అయితే వచ్చేస్తాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియోలో మనకి 1495 రేంజ్లో ఎక్కువ చీరలు అయితే చూపించాము, 995లో కూడా ఉన్నాయన్నమాట. సో వాటిపైన మళ్ళీ మనకి 15% డిస్కౌంట్ అనేది వస్తుంది. వీడియో మొత్తం చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సింగిల్ శారీ కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం పదండి. ఈరోజు వీడియో కలెక్షన్ ఒకసారి చెప్పండి మ్యామ్.
ఖాదీ పట్టు, రా మ్యాంగో పట్టు, రా సిల్క్ ఇవన్నీ మిక్సింగ్లో చూపిస్తున్నాను.
ఓకే,
ఆల్ శారీస్ కూడా న్యూ అరైవల్స్, స్టోర్లో ఉండిపోయిన శారీస్ కాదు. అది కూడా చెప్తూ ఉంటాను, స్టోర్లో ఉండిపోయినాయి ఆఫర్లో ఇస్తున్నాను.
అదే అదే అవునవును
ఈ కాన్సెప్ట్ కూడా మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం.
చేసాం.
ఇప్పుడు మాత్రం స్పెషల్గా ఈ ఆషాఢం కోసం న్యూ అరైవల్స్ ఫ్యాక్టరీ వాళ్ళతో, వీవర్స్తో పోట్లాడి తీసుకురావడం.
అయితే అసలు రాగానే కనపడింది, ఫుల్ స్టాక్ ఉంది అక్కడ.
ఫుల్ ఇక అసలు ట్రాన్స్పోర్ట్ నిండిపోయింది, వద్దురా బాబోయ్ తేకండి. ఇప్పుడు 150 బేల్స్ వచ్చినాయి, ఇక ఆగుదాం 2 days. నాకు
సో ఎలాగో మీరు కేజీ సేల్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఎలా అయిపోతుంది, స్టాక్ అంతా అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది. సో ఈరోజు ప్రైస్ ఎలాంటి ప్రైజెస్ రేంజ్లో?
995, 1495, 2 prices.
2 prices 995, 1495 రేంజెస్లో ఈ రోజు ఎపిసోడ్లో అయితే చూపించేస్తాను. కేజీ సేల్లో ఎలాంటి శారీస్ ఉన్నాయి అని చెప్పేసి దానికోసం కూడా ఒక రీల్ అయితే పోస్ట్ చేశానండి, ఒకసారి చూసేయండి. షాప్కి అయితే వచ్చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి.
ఇప్పుడు మనము వేసుకున్న శారీస్ రెండు కూడా ఖాదీ, ఖాదీలో థ్రెడ్ వీవింగ్ బోర్డర్.
ఇదే స్టార్ట్. ఓకే, ఖాదీ.
మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చింది, ఇక్కడ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు.
ప్లెయిన్. ఇలా ప్లెయిన్ సోబర్ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, కొంచెం నీట్గా బయటికి కట్టుకొని కానీ నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది.
ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ వస్తుంది.
సింపుల్గా బాగా ఇచ్చారండి. ఎంత అన్నారు ma'am price?
1490.
1495 rupees. Shipping
Shipping additional.
additional ఉంటుంది. సో ఇది చూసేయండి. ఇంకా
Pure raw mango పట్టు
రా మ్యాంగో పట్టులో కాపర్ జరీ ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఇదైతే పింక్ జరీ, మొత్తం పింక్ జరీ కూడా బాగా ట్రెండ్ కదా. క్లాత్ సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది, ఫాలింగ్ మెటీరియల్.
చాలా బాగుంటుంది. 1495 brocade blouse,
Blouse brocade ఎట్లా వచ్చింది.
brocade
ఇది 1495
1495.
అండ్ నేను ఇప్పుడు వేర్ చేసిన చీర ఒకసారి చూపించాను. బాగుంది ఇది, బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ మొత్తం. ఇదంతా కూడా క్లాత్ లోనే వీవింగ్ లాగా వస్తుందండి, ప్రింట్స్ కావు. ఒకసారి చూడండి ఇక్కడ, ఇదంతా thread weaving.
Thread weave complete.
అంటే అట్లాంటి చీరలు కూడా ఉంటాయి కదా మామూలు కాటన్ లో అట్లా. ఇది అలా కాదు, మొత్తం థ్రెడ్ వీవింగ్ అనమాట. వర్లీ ప్రింట్స్ అంటారు, అట్లాగా వచ్చేసింది. ఇది కాస్ట్ ఎంత మ్యామ్? ఇది 1495.
1495.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారు.
ఇందాక మనం రా మ్యాంగో అనుకున్నాం కదా, దాంట్లో కలర్ షేడ్ అంటే లైట్ అండ్ డార్క్ షేడ్ లో క్రీమ్ కలర్ కి స్నఫ్ కలర్ షేడ్ తో ఇచ్చేసారు. 1495 రేంజ్ లో వస్తుంది. ఈజీగా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటుంది. ఇలా సేమ్ దాంట్లోదే
ఎంత లైట్ వెయిట్ అన్నీ కూడా
ఎలా కట్టుకుంటే అలా ఉంటుందండి. ఇంకా పెద్దగా దానికి స్టెప్స్ పెట్టడానికి ఇబ్బంది పడక్కర్లేదు.
ఎలా కట్టుకుంటే అలా ఏం ఇబ్బంది అవసరం ఉండదు.
కలర్ చార్ట్ ఉంది చూసారా,
Excellent colour chart.
బాగుంది ఇది. ఒకసారి ఇలా వేసుకొని చూద్దాం. లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్, డార్క్ గ్రీన్ అట్లా వచ్చిందండి. చూడండి బాగుంది. 1495 రేంజ్లో వచ్చేస్తాయి. చాలా కలెక్షన్ వచ్చిందండి స్టోర్లో, అసలు అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఫుల్ 4 ఫ్లోర్స్ నిండిపోయింది.
నిండిపోయింది. వస్తుంటేనే ఇంకా ఆ హడావిడిలో అట్లా చూస్తూనే ఉండిపోయాను నేను కాసేపు. ఇలా చూడండి, క్రీమ్ కలర్ కొంచెం బ్రౌన్ షేడ్ అనమాట. 1495. ఇది కూడా బాగుంది colour, light blue, peacock blue. ఇలా చూడండి, ఇట్లా బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
కలర్ చాలా బాగుంది.
పేస్టల్ షేడ్స్ మొత్తం జామ్దాని లీవ్స్ మీనాకారి వీవ్తో
ఓకే, లైట్
కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా
వచ్చేస్తుంది. బూటీస్ వస్తాయండి మొత్తము, ప్లస్ ఈ ఫ్లవర్స్ స్పెషల్ అట్రాక్షన్ అనమాట.
3995 శారీ ఇప్పుడు ప్రజెంట్ 1495.
ఆహా, 3995 అంటే
Designer blouse
ఇది ఇంకా బాగుంది, పింక్, లైట్ పింక్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్. 1495 రేంజ్లో వచ్చేస్తుందండి. అంటే ఇప్పుడు లైక్ ఈ చీరలు ఎక్కువ కావాలంటే అట్లా ఉంటుందా మేడం? ఒక్కొక్కటి ఉంటాయి, కలర్ సెట్ ఉంది కానీ ఆ సింగిల్ కలర్లో.
కలర్ సెట్ ఉంది కానీ బల్క్లో మళ్ళీ చేంజ్ ఇవ్వడం జరగదు.
ఓకే ఓకే, సో అదనమాట. బాగున్నాయి అన్ని పేస్టల్ కలర్స్. నచ్చిన వెంటనే తీసేసుకోండి.
Sea blue. ఇప్పుడు మనం 4-5 కలర్స్ చూసాం కదా, అన్నీ కూడా 4 కలర్స్ కూడా కంప్లీట్ డిఫరెంట్.
1495.
ఈ లీఫ్ ని బేస్ చేసుకొని బ్లౌజ్ ఇచ్చారు.
అవును, బేస్ కలర్ కొంచెం లైట్ చేస్తారు, అది కొద్దిగా డార్క్ చేస్తారు.
బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చారు.
ఇలా రా మ్యామ్.
సేమ్ రా మ్యాంగోలో ఇలా మల్టిపుల్
అంటే ఇందాక డ్యూయల్ అలా చూసాం, ఇది రంగ్ కార్డ్ స్టైల్లో ఉంది.
రన్ కాట్ స్టైల్లో
యాంటిక్ వీవింగ్ ఇచ్చారండి పళ్ళు, ఇంకా బ్లౌజ్.
బ్లౌజ్ బ్రోకెట్. ఇంకొక ఆప్షన్కి వెళ్ళవసరం లేదు.
రంగ్ కార్డ్ డిజైన్స్
మేము ఇక్కడ వీడియోలు తీస్తానే ఉన్నాము, తీసేసుకుంటానే ఉన్నారు.
రోజు ఫాలో అవుతారు కదా మిమ్మల్ని, ఏది కొత్తగా వస్తుందో ఈజీగా
మామూలుగా లైవ్లో కస్టమర్స్ కూడా ఇలా వేస్తానే ఉంటే
చూపించేటప్పుడు కూడా. అంటే షూట్ జరిగేటప్పుడే ఎక్కువ ఇంట్రెస్ట్ అవి తీసేసుకుంటూ ఉంటారు.
ఇంట్రెస్ట్ అలా వేయడము చాలా నీట్ లుక్ వచ్చేస్తుంది.
ఇది కూడా సేమ్ రంగ్ కార్డ్ డిజైన్లో అండి.
రన్ కాట్ ఇవన్నీ కూడా కాస్ట్ ఏం చేంజ్ లేదు, అన్నీ కూడా సేమ్ కాస్ట్ 1495.
1495. బ్లౌజ్ బ్రొకేడ్ ఇచ్చారు కదా, ఇంకా గ్రాండ్గా ఉంది.
Blouse brocade
ఇది మారింది, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది ఫ్యాబ్రిక్.
చాలా లైట్ వెయిట్, మొత్తం కూడా సిల్వర్ అండ్ థ్రెడ్ వీవ్ బూటీస్. పళ్ళు జామ్దాని పళ్ళు,
ఇలా పళ్ళు కొంచెం డార్క్ షేడ్ తీసుకున్నారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్, అంటే దీనికి తగినటువంటి కాంట్రాస్ట్ మంచి 1495.
బ్లౌజ్ ఇది సేమ్ 1495 ఏనా సేమ్. దీంట్లో అంటే ఇందాక లైట్ కలర్ చూసాం కదా, ఇప్పుడు మనకి ఈ ఫ్లవర్స్ ఎట్లా వచ్చాయి అని తెలుస్తుంది.
అర్థమవుతుంది.
1495 blouse plain. ఇదేంటి మ్యామ్ ఫ్యాబ్రిక్?
మష్రూ సిల్క్, మష్రూ
మష్రూ సిల్క్. కానీ ఎంత సాఫ్ట్ ఫీలింగ్ ఉందంటే లెనిన్లో
చాలా 2995 మన ఇన్స్టాలో కూడా అమ్మాము.
2995 సేల్ చేసిన చీర ఇప్పుడు 1495 మాత్రమే, 50% ఆఫ్లో వస్తుంది.
95 1495.
బ్లౌజ్ ఇది మీరు అన్నట్టు ఆఫీస్ పర్పస్ కానీ అట్లా కొంచెం డిగ్నిఫైడ్ లుక్ కోసం బాగుంటాయి.
అసలు ఎంత బాగున్నాయి అంటే కలర్స్ చాలా
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, మొత్తం థ్రెడ్.
కంప్లీట్ వీవ్. బ్లౌజ్ కూడా స్పెషల్గా ఇచ్చాడు చక్కగా దీనికి మ్యాచ్ అయ్యేలాగా.
ఇది కొంచెం ఇది ఇంకా వేరే వేరే వాటికి. ఓ చూసారా,
ఇప్పుడు మష్రూలోనే పటోలా బార్డర్ ఇచ్చి ముగ్గు డిజైన్, రంగోలీ.
ఇది వీవింగ్ తో, ఇది వీవింగ్ అండి.
వీవింగ్.
కలర్ రాణి పింక్ గ్రీన్ ఎక్సలెంట్ ఉంది. ఇదంతా ఒక ముగ్గు డిజైన్ వేశారు, రంగోలీ ప్యాటర్న్ ఇట్లా.
రంగోలీ ప్యాటర్న్ లో
అంటే ఇవి ప్రింట్స్, ఇక్కడ వచ్చేసి మొత్తం వీవింగ్.
అది మాత్రం వీవ్. వీవ్ కూడా మీనాకారి వీవ్ ఇచ్చి.
బ్లౌజ్ బాగుంది, చూపిస్తా చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్ 1495 ఏనా?
1495.
గ్రీన్ అండ్ పింక్ ఇందాక చూసిన దానికి ఆపోజిట్ కాంబినేషన్ అన్నమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. బ్లౌజ్ ఇట్లా, బ్లౌజ్ కూడా కొంచెం టిష్యూ ఇచ్చారు. దీంట్లోనే మంచి maroon
Maroon, maroon with mustard.
Mustard trending colour ఇది ఎప్పటికీ కూడా.
మెరూన్ కూడా డిఫరెంట్ మెరూన్, డ్యూయల్ షేడ్ తో పాటుగా ఉన్న మెరూన్.
ఇప్పుడు అది అలాంటిది. బ్లౌజ్ ఫుల్ కలర్ చార్ట్తో ఉంది. మంచి బ్లూ చూడండి, blue and red, light weight అండి, కానీ కట్టుకుంటే ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. మస్టర్డ్ ఎల్లో
4 కలర్స్ కూడా ఎంత ఎక్సలెంట్ కలర్స్ అంటే ఒకదానికి మించి నా కలర్స్ ఒకటి.
అదిరిపోయి ఉన్నాయి. ప్లస్ మంచి ఆఫర్ ఉంది.
ఆ మెటీరియల్ కూడా చాలా మంచి ఆఫర్లు. నేను అదే అంటాను, ఆఫర్ ఉంది కదా అని ఏది పడితే అది కొనడం కాదు, దానికి మనకు వర్త్ ఉండాలి, వాల్యూ ఉండాలి.
వర్త్ అనిపించాలి నిజంగా. అరే ఇది తక్కువగా వచ్చింది బాగుంది అనిపించాలి.
వచ్చింది కంఫర్ట్, అది
చూడండి లైట్ పింక్ గ్రీన్ కలర్, అంతా వీవింగ్ లోనే, మొత్తం వీవింగ్ అండి, టోటల్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
కంప్లీట్ వీవ్ శారీ అంతా కూడా.
పళ్ళు చూసారు కదా, సేమ్ అదేనా.
బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్ గా ఉంది.
నెక్స్ట్ ప్యాటర్న్ టస్సర్.
టస్సర్,
టస్సర్ లో కింద వైపునంతా కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చి కాంతా స్టిచ్ ఇచ్చారు బార్డర్ లో. ఇదంతా సిల్వర్ జరీతో బార్డర్. జరీ అంటే పెద్దగా మనకి ఏం గుచ్చుకునే ఫీలింగ్ అట్లా ఏం కాదు, సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉప్పాడ బోర్డర్,
ఆ ఉప్పాడ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతేనా మ్యామ్? ఇది 1495.
1495. ఎక్కడా చేంజ్ అవ్వలేదు ఇంకా మనం.
ఆహా, వితౌట్ బార్డర్.
ఎంత స్పెషల్ అంటే, ఎంత స్పెషల్ అంటే అసలు హైలైట్ కాన్సెప్ట్.
నిజంగా ఇది మీరు కట్టుకున్నారా ఇంతకు ముందు ఎప్పుడైనా? చూసినట్టు గుర్తొస్తుంది. బాగుందండి వితౌట్ బార్డర్తో బూటాస్.
చాలా బాగుంటుంది వితౌట్ బార్డర్ వాళ్ళకి ఇక పండగే.
పండగే నిజంగా,
ఇక మెటీరియల్ కూడా చాలా ఆ I catch చూసారు కదా, ఫీల్ కానీ ఆ కాంబినేషన్.
చాలా లైట్ వెయిట్. మీరు ఇంత లైట్ వెయిట్వి కేజీ సెల్లో పెట్టండి మేడం, ఎక్కువ వస్తాయి. అంటే అది 2000 కేజీ అయినా పెట్టినా బాగుంటుంది.
అంతే అంటారా?
ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉందండి, బాగా వస్తాయి. పీచ్ కలర్
ఉండొచ్చు కానీ మీ సబ్స్క్రైబర్స్ కోసం ఇంత స్వార్థమా?
కాదు, ఎక్కువ చీరలు వస్తాయి కదా. ఇలా చూడండి, ఫుల్ కలర్ చార్ట్ ఉంది.
పిస్తా గ్రీన్ లో
కలర్స్ అయితే అసలు మాటలు లేవు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలే లేవు.
అదిరిపోయాయి
అంటే మనకి మంచి కస్టమర్స్ అమ్మా, అంతా కూడా మనల్ని నమ్మి తీసుకుంటారు.
అసలు. నిజం. అవును,
మంచి కస్టమర్స్ ఎక్కడుండో కూడా ఇంత ఇంత ఒక్కొక్కరు 10-15 చీరలు కూడా ధైర్యంగా కొంటున్నారు.
తీసుకుంటారు ఆన్లైన్ లో అయినా సరే. ఫస్ట్ ఆన్లైన్ బుకింగ్సే.
30 చీరలు ధైర్యంగా కొన్న వాళ్ళు ఉన్నారమ్మా. అది గొప్ప విషయం చాలా. మనది కాదు గ్రేట్ అంటే, వాళ్ళు గ్రేట్.
అంటే మనం అలాంటి సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళతో అట్లాంటి బాండింగ్ వచ్చింది.
అవును అవును అవును.
చాలా వచ్చాయి కలర్స్.
అసలు ఈ కాంబినేషన్ అసలు ఎంత అందంగా అంటే అలా తీసేసుకొని కట్టుకోబుద్ది అవుతుంది.
ఏదో ఒక బ్లౌజ్ మ్యాచ్ చేయొచ్చండి, వీటికి కూడా ఉంటాయి ఆల్రెడీ మనకి.
దీంట్లో కూడా మంచి బ్లౌజ్ ఇచ్చారమ్మా. అసలు అలా బ్లౌజ్ వెళ్ళిపోతే పళ్ళు
బ్లౌజ్ కూడా బాగుంది, పళ్ళు బాగుంది మేము దీంట్లో చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ బ్లౌజ్ ఇట్లా. ఓకే, ఇది కూడా బాగుందండి అసలు. అంటే 3000 కొన్ని సేల్ చేశారు, 3500 కొన్ని సేల్ చేశారు. ఇప్పుడు ఆఫర్లో అన్ని 1495 కదా,
ఇక్కడ నుంచి 995 ఇది.
ఇంకా తక్కువ.
ఇది 995, ఇది 995.
నేను 1495లోనే ఉన్నా, ఇంకా ఒక 500 తక్కువే అంట. చూడండి బూటాస్, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ బూటా, అది
ఆ బుటాలో క్రియేటివిటీ కూడా కంప్లీట్ డిఫరెంట్, రెగ్యులర్ గా చూసే బుటా కాదు.
రెగ్యులర్ గా కాదు. ఇది చూడండి పళ్ళు, ఇంకా బ్లౌజ్ అయితే ఇదండి, ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు.
ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు.
ఆ చిన్న బార్డర్ ఇచ్చారు చూసారా. ఇప్పుడు అందరికీ అవే నచ్చుతున్నాయి. ఇట్లా grey colour 995.
995
So offer పెట్టినప్పుడు మీకు తెలిసిందే, కొంచెం ఫాస్ట్గా సేల్ అయిపోతాయి, మీరు కొంచెం ఫాస్ట్గా రావాల్సి ఉంటుంది. Dark maroon shade, blouse plain ఇచ్చేసారు, ఇట్లా బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్. ఇవంతా కూడా కొంచెం సోబర్, ఎక్కువ ఎక్కువ ఎంప్లాయీస్ లైక్ చేస్తారు. కొంచెం సోబర్ టేస్ట్ వాళ్ళు, కొంచెం నీట్గా
సింపుల్గా క్లాసీగా అట్లా అనమాట. అంటే కొంతమందికి ఎక్కువ బ్రొకేడ్ లాగా ఫుల్ డిజైన్స్ అట్లా నచ్చవు కదా,
నచ్చవు.
ఇంకా టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా నీట్గా బాగుంటుంది.
ఇవన్నీ కూడా బాగుంటుంది.
ఇది కూడా 995, వేరే ప్రైసా?
కాదు కాదు కాదు, వేరే price 1495.
ఇది 1495 అంటండి. ఈ బార్డర్లో మనకు ఒక పైపింగ్ ఇచ్చేసారు, దానివల్ల ఇంకా అసలు ఎక్కడ తట్టుకోదు, ఫాల్ కూడా వేయాల్సిన లేదేమో, అంత బాగుంది. ఇట్లాగా మొత్తం చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు. ఇది అంటే సెల్ఫ్ కాన్సెప్ట్ లో అండి.
Self concept
Blouse plain 1495. So yellow వచ్చింది. ఈ లైట్ లైట్ వెయిట్ అన్నీ తర్వాత తర్వాత సేల్లో పెట్టాలి అని కోరుకుంటున్నాను.
కానీ చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
ఎల్లో పింక్ ఇది చూడండి, ఇది చూడండి
అసలు ఎంత బాగుందో కలిపేశారు. ఇది 1495
1495.
కింద డిజైన్ డిఫరెంట్ వస్తుంది.
Warli prints, Madhubani prints, prints కాదు వీవింగ్ ఇది.
Warli prints, Madhubani వీవింగ్.
ఇది ఆల్ ఓవర్ బ్రొకేడ్లో ఇచ్చినటువంటి చీర చాలా గ్రాండ్గా ఉంది. ఎంత మ్యామ్ ఇది price?
1495.
1495. 25 అన్నా 3000 అన్నా తీసేసుకుంటామండి. ఇది ఆఫర్ కాబట్టి ప్రైస్ ఒక్కటే వచ్చినట్టుంది. ఇన్ కేస్ ఏమైనా ఉంటే చూద్దాం.
ఒకటే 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 ఒకటే.
ఇందాక రెడ్ కలర్లో చూసాం కదండి, ఇది వైన్ కలర్ ఇచ్చారు 1495 రేంజ్లో. బ్లౌజ్ ఫ్లోరల్ వచ్చేసింది.
అసలు ఎంత సాఫ్ట్ చూసారా?
లైట్ వెయిట్ అంటే చెప్పలేమండి.
Modal silk, modal silk.
models ఇప్పుడు ఈ మధ్య ఇది కొత్తగా వచ్చింది కదా, కామెంట్స్ లో పెడితే నాకు తెలిసింది చూపించండి అని చెప్పేసి అన్నారు.
అవును, Weaving modal silk 1495.
ఎంత అది price? 1495. ఇది డిఫరెంట్ థీమ్ ఉన్నట్టుంది ఇది మొత్తం.
డిఫరెంట్ ఫ్లోరల్ వచ్చేసింది మొత్తం కంప్లీట్ వీవింగ్ బుటీ కూడా ఉంటుంది, కనపడని అటువంటి వీవింగ్. ఆ పికాక్ బార్డర్ అవన్నీ కూడా వీవింగ్ స్పెషల్ అన్నమాట. అవి పైతని పళ్ళు ఇచ్చారు.
బ్లౌజ్, సారీ పళ్ళు, పైతాని పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఇది. ఓకే, దీంట్లో కూడా కలర్ చార్ట్, కొత్త మోడల్స్ అండి చూడండి.
కలర్ చార్ట్.
అసలు కొత్త మోడల్స్ ఇంకా వేరే ప్రైస్కి సేల్ చేయొచ్చు, బట్ మనకి ఆఫర్లో ఇస్తున్నారు చూడండి.
ఆఫర్ అంటే ఆఫర్ ఉండాలి, ఆఫర్ అనిపించాలి.
అనిపించాలి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా మంచి బార్డర్ కాన్సెప్ట్.
1495, 1495లోనే.
1495.
సో ఇలా కొత్త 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 డిజైన్స్ చీరలన్నీ ఆఫర్లో వస్తుంటే, అందులోనూ ఇంకా వేరే వేరే కలెక్షన్ అంతా కేజీ సేల్ ఉంది.
ఇప్పుడు రాబోయేది కూడా బోనాలు స్టార్ట్ అవుతుంది కదా, బోనాల తర్వాత మళ్ళీ మనకి శ్రావణం.
బోనాల పండగతో శ్రావణం
శ్రావణం అంటే కంపల్సరీ ఓ 4-5 శారీస్ ఉండాల్సిందే కంపల్సరీ.
ఉండాలి, మళ్ళీ మ్యారేజెస్ ఉంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తాయి.
అలాగే మ్యారేజెస్ స్టార్ట్ అయిపోయినాయి. పెట్టుబడులకి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా చక్కగా అవసరం ఉన్నా లేకపోయినా కూడా తీసి పెట్టుకోవచ్చు.
ఎందుకంటే మళ్ళీ శ్రావణంలో ఎట్లాగో రేట్స్ బాగుంటాయండి అప్పుడు.
అందుకే కదా ఆషాఢం, ఆషాఢం అంటేనే స్పెషల్. ఇక అందరూ అలా కొనేసి పెట్టుకుంటారు సంక్రాంతి వరకు కూడా.
కొనేది కొనేసి పెట్టుకుంటారు.
ఈ రాబోయే 6 నెలలకు కొని పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
పండక్కో అవును, చాలా మంది.
అసలు ఇది చూసారా, సాఫ్ట్ లెనిన్ లో కంప్లీట్ డిఫరెంట్ పేస్లీస్ బార్డర్, కాంజీవరంలోనే వస్తది బార్డర్.
ఆహా, ఇది దాన్ని ఇట్లా మంచిగా బడ్జెట్లో తీసుకున్నారు, మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది.
చక్కగా ఏ కలంకారీ బ్లౌజో, పిచ్వాయి ప్రింట్ బ్లౌజో, ఏదో డిఫరెంట్ బ్లౌజ్ మ్యాచ్ చేస్తే చాలా బాగుంటుంది.
ఎంత మ్యామ్ ఇది price?
ఇప్పుడు 1495.
1495.
ఇప్పుడు పిచ్వాయి కూడా చాలా ట్రెండ్ కదా బ్లౌజెస్.
అవును, ఏదైనా ఒకటి ఉంటే అజ్రక్ ప్రింట్లో
హజరత్ ప్రింట్ బ్లౌజ్ కానీ ఏదైనా ప్రింటెడ్ బ్లౌజ్
గ్రే కలర్ అయితే అసలు ఇలా వెళ్ళిపోతుందండి.
ఎంత యూనిక్ అంటే అంత
ఎలా కట్టుకున్నా అంటే సింగిల్ స్టెప్ అయినా వేసుకోవచ్చు, బాగుంది క్లాత్.
వేసుకోవచ్చు.
ఇప్పుడు నాకు సడన్ గా ఏం ఐడియా వచ్చిందంటే ఇందులో ఒక శారీ తీసుకొని చక్కగా నా దగ్గర అన్ని రకాల బ్లౌజులు ఉన్నాయి.
లైట్ షైన్ ఉంది.
హజరత్ ప్రింట్ ఉంది, కలంకారీ ఉంది, పిచ్చివాయి ఉంది, అన్ని ఏది పడితే అది ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసి కట్టచ్చు.
అమ్మో, మీ దగ్గర బ్లౌజ్ వేసుకోవచ్చు. అలా
ఇప్పుడు ఏ కలర్ తీసుకోవాలి అనేది పెద్ద సమస్య అయింది ఇప్పుడు నాకు.
మీ దగ్గర పింక్స్ అయితే బాగున్నాయి.
అవును, ఏ కలర్ తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇమీడియట్లీ వచ్చిన ఐడియా ఇది.
ఈ కలర్ కొంచెం తక్కువేమో.
చూడలేదు నేను ఇప్పుడు వరకు.
ఓకే,
వాళ్ళని పరిచిపెట్టండి అని చెప్పాను
ఇది బాగుంది, సీ గ్రీన్ చాలా బాగుంది.
కదా, చాలా బాగుంది.
కానీ ఇట్లా ఉండడం వల్ల మీరు అన్నట్టు ఎన్ని రకాల బ్లౌజెస్ అయినా మార్చి కొత్తగా కనిపించవచ్చు,
వేసుకోవచ్చు అంతే. 3 టైమ్స్ కట్టుకుంటే 3 బ్లౌజెస్ వేసి పక్కకు పెట్టేయచ్చు ముచ్చటగా.
వేసుకోవచ్చు అంతే. ఇది మ్యామ్, ఇది price
ఇది Jamdani
1495 అయినా బాగుంది, చిన్న అంచు.
1495. అసలు ఇమీడియట్లీగా ఇలా చూస్తే ఒక పండగలాగా అనిపిస్తుంది వీటిని చూస్తే మనకి.
ఇది కూడా మనకి కంచిపట్టు లైట్ వెయిట్ లో వస్తుంది చూసారా, సేమ్ అట్లాంటి డిజైన్, కాకపోతే మనకి ఇట్లా తక్కువలో ఫ్యాన్సీలా తీసుకున్నారు.
అవును అవును అవును.
కొంచెం పైతానీ స్టైల్ వచ్చింది చూడండి,
జామ్దాని అమ్మ కంప్లీట్ డిఫరెంట్.
జామ్దాని వీవింగ్.
ఇది కోల్కతాకి 130 కిలోమీటర్స్ దూరంలో చేస్తారు.
ఆహా, ఓకే,
శాంతిపూర్ అని ఒక విలేజ్ ఉంటది, అక్కడ కంప్లీట్ ఈ వీవ్ అంతా అక్కడ స్టార్ట్ అవుతూ ఉంటుంది. చాలా అంటే వీవర్స్ దగ్గర నుండే వస్తుంది కాబట్టి మనకి కొంచెం బడ్జెట్ లో బెస్ట్ ప్రైస్, అన్ని లాభాలతోనే చేయరు పని, నడుస్తాయి అన్ని.
బెస్ట్ ప్రైస్. అవునవును, ఒకసారి అలా ఒకసారి ఇలా అంతా.
నడుస్తుంది.
ఇది కూడా బాగుంది గ్రాండ్ గా.
బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది కదా, మంచి బుట్టి.
1495, 3000 ఎట్లా సేల్ చేస్తారండి అది Actual price.
1495, 2995.
So ఒక రెడ్ కలర్ లో చూసాను చూడండి, లైట్ వెయిట్ ఉందని చెప్పాను, దాంట్లో ఇది ఒక పీస్ ఇట్ వచ్చింది. ఓ పింక్ చూసారా అసలు, మళ్ళీ కాన్సెప్ట్ కూడా బార్డర్ ఏమి ఇవ్వలేదు, బట్ ఆ డిజైన్ టర్నింగ్స్ టర్నింగ్స్ ఇచ్చారు వీవింగ్ లో, చాలా బాగుంది.
డిఫరెంట్గా
Light pink 1495.
1495. మనం ఇంతకు ముందు ఒకటి రెడ్ కాదు, రెడ్డేనా బ్లూ చూసాం, బ్లూ బ్లూ కరెక్ట్, ఎల్లో.
బ్లూ చూసాం, రాయల్ బ్లూ చూసాం, దాంట్లోది ఎల్లో బ్లౌజ్ ఇది.
మీరు ఫస్ట్ బ్లాక్ వేసుకున్నారు కదా, ఆ కాన్సెప్ట్ లో కలర్స్ వీవింగ్, కంప్లీట్ వీవింగ్
బ్లాక్ లో మొత్తం వీవింగ్ అండి, చెప్పాను కదా టోటల్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ తీసుకుంటారు, ఇదంతా వీవింగ్ లో వస్తుంది.
ప్లెయిన్.
సేమ్ దాంట్లోదే రెడ్ కలర్. సో జాబర్స్ అయితే ఇట్లాంటివి చాలా లైక్ చేస్తారు. ఇలా మంచి ఎల్లో అదిరిపోయాయి ఇవి.
అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా
ఇందులో ప్లెయిన్ ఇచ్చారు కానీ మనం ఈ కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు, ఇంకా బాగుంటుంది.
వేయచ్చు వేయచ్చు. ప్లెయిన్ ఒక కాన్సెప్ట్ అయితే కాంట్రాస్ట్ కూడా వేయచ్చు.
వేయచ్చు.
మంచి కలర్ చార్ట్ ఇచ్చారు, పింక్.
పింక్ ఎవర్ గ్రీన్ లాగా పింక్ కూడా, ఇది కూడా బాగుంది చూడండి. ఇలా దాదాపు 6 to 8 colours వచ్చాయండి.
అవును, ఇది చూడు నాకు ఎంత కుప్ప పెరిగిపోతుందో.
<laughs> ఇట్లా చూడండి, లైట్ గ్రీన్.
మంచి గ్రీన్.
నెక్స్ట్ ఇది ma'am fabric linen, tissue linen, అందుకే ఆ షైన్ తెలుస్తుంది.
Linen, tissue linen.
ఇట్లా జరీ లైన్స్ ఇచ్చారండి, మధ్య మధ్యలో చిన్న చిన్న బూటాస్ అనేవి ఇచ్చారు. లైట్ కలర్స్ కదా, బాగుంటాయి.
బ్లౌజ్ కూడా స్మాల్ బూటీ, tissue 1495.
బ్లౌజ్ price ma'am ఇది 1495. So ఇందులోనే ఆఫ్ వైట్ అండి, క్రీమ్ కలర్. ఎప్పుడు రాని క్రీమ్ కలర్ అంటే ఇంకా
Ever green, grey.
Grey ఇచ్చారు చూడండి. సో ఇంతకుముందు అప్పుడు మనకి అంటే కొంచెం క్లియరెన్స్ సేల్ లాగా 1 1 శారీయే ఉండింది అప్పుడు.
అప్పుడు అవును, ఇప్పుడు set wise, set wise
ఇప్పుడు అలా కాదు, set wise కొత్తగా వచ్చిన కలెక్షన్స్ ఇవి
collections తెలిసిపోతూ ఉండుంటది మీకు. కవర్లు కూడా ఇప్పుడే పేపర్స్.
ఈజీగా. అదే ఇప్పుడు ఆ పేపర్స్ వస్తున్నాయి అందులో. సో ఆల్రెడీ సేల్ చేస్తే ఇన్ని కలర్స్ ఉండవు కదండి. డిజైన్స్ మెయిన్ ఏవి కొత్తగా వచ్చాయో అర్థమవుతుంది కదా. ఇది కూడా బాగుంది మ్యామ్ అసలు.
చాలా లైట్ వెయిట్, అసలు బార్డర్ అయితే ఇంక అసలు చెప్పద్దు, అంత డిఫరెంట్ ఉంది.
చూడండి, 1495 ఏనా?
అవును, 1495.
సో ఇలా చూడండి, కేజీ సేల్ కానీ ఇట్లాంటి ఆఫర్స్ కానీ మెయిన్ పెట్టినప్పుడు అస్సలు అక్కర్లేదు మ్యామ్, వచ్చేస్తారు వాళ్ళు, ఏమున్నాయి ఏంటి ఎట్లా అని చెప్పి.
మిస్ అవ్వద్దు, వచ్చేస్తారు.
పీచ్ కలర్ చాలా బాగుంది.
నాకైతే షాపు నిండిపోయింది.
మా అందరి కోసమే కాబట్టి చూడండి, ఒకసారి చూడండి, గుట్టల్లాగా పేరుకుపోతున్నాయి ఇట్లా ఇట్లా.
ఎలా గుట్టలు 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 పెరిగిపోతున్నాయి.
సో ఇవన్నీ ఇప్పుడు వీడియో చూస్తారు కదా, ఖాళీ చేసేస్తారు.
అవును,
అంటే స్టాక్ ఉందా లేదా ఇట్లా కొన్ని డౌట్స్ ఉంటాయి కొంతమందికి.
మనం జెన్యూన్ గా అమ్మా, జెన్యూన్ సేల్ అంటే జెన్యూన్ ఉండాలి, క్వాలిటీ అంటే కూడా అంతే ఉండాలి.
చూడండి ఇప్పుడు. అండ్ మీరు వీడియోలో 27 years అయింది స్టోర్ స్టార్ట్ చేసి అని చెప్పారు కదా, సుమా గారితో వీడియో చేశారు. 27 years మీ experience ఏంటి అసలు?
27 years
అప్పటికిప్పటికి ఏం మారింది?
ఏమీ మారలేదు, నేను మారలేదు.
మీరు మారలేదు, అది నిజం. మీరైతే అక్కడే స్టక్ అయిపోయినట్టున్నారు.
ప్రతిరోజు ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉన్నాం. క్వాలిటీకి మళ్ళీ పేరమ్మా, నిజంగా చెప్తున్నా. నాది ఒకటే కాన్సెప్ట్. అది ఎలా అనిపిస్తుంది అంటే, నేను మోసపోతే నా కస్టమర్ మోసపోతారు.
అవును.
నేను క్వాలిటీని ఎప్పుడు కూడా నాకు క్వాలిటీయే కావాలి first. First quality, next rate.
Right.
అక్కడ కాంప్రమైజ్ నేను ఎప్పుడూ కాలేదు.
అంటే
ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన రోజు కూడా నేను అక్కడ కాంప్రమైజ్ కాలేదు.
మామూలు విషయం కాదు కదా మ్యామ్ ఇప్పుడు.
నేను లక్ష్మీపతి సుభాష్ క్యాట్లాగ్ తో స్టార్ట్ అయ్యాను.
ఆహాహాహా.
ఇప్పటికీ ప్యూర్ అంటే అలా అంటారు చూడు, ఏది తల కోసుకుంటారు మెడ కోసుకుంటారు అని అంత ఇష్టం.
చూసారు కదా, అంటే ఎన్ని ఎదుర్కొని ఉంటారు అసలు ఇట్లా అంత.
చాలా చాలా. అందులో నేను చేసింది హోల్సేల్, రీటైల్ కాదు.
ఆహా, హోల్సేల్ లో స్టార్ట్ చేశారు.
25 years కంటిన్యూషన్ హోల్సేల్ చేశాను. ఈ కరోనా తర్వాత మాత్రమే ఈ డిజిటల్ అనే దాంట్లోకి రావడం జరిగింది.
ఇప్పుడు జస్ట్ అంటే అందుకని మనకి వీడియోస్ వస్తున్నాయండి, లేకపోతే మేడం తెర వెనుక అంటారు కదా,
హోల్సేల్ గట్టలు గట్టలు కారు నింపుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
అంటే మీరు మా వరకు వచ్చేవాళ్ళు కాదు, తెర వెనుకే ఉండేవాళ్ళు.
అంతే కదా. అవును నిజం, కరెక్ట్.
ఇప్పుడు వచ్చారు కాబట్టి ఇట్లా మా అందరికి మంచి చేస్తున్నారు.
అది కూడా ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తాను అంటాను, ఒక్క పీస్ కూడా ఓల్డ్ వైజ్ కూడా నేను హోల్సేల్ రేట్ ఇవ్వాలి అంతే, ఇవ్వాలి అంతే.
ఆ కాన్సెప్ట్ కాబట్టి ప్రీమియం క్వాలిటీతో మన వరకు వచ్చాయి. ఇలా చూడండి.
అవును నిజం ఈ మాట, ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. లేకపోతే అక్కడే ఉండేదాన్ని. కోట్ల స్టాక్ తేవాలి, అలా ఈ చేయాలి, మీ వరకు రాదు కదా.
అస్సలు ఇంకొకటి ఇన్ని ఇయర్స్ ఇంత సక్సెస్ఫుల్గా అంటే అన్ని అంతా అట్లా ఏమంటారు పూలు పరిచినట్టుగా మనకేమి ఉండదు కదా, ఎన్నో ఉండాలి.
కాదు కదమ్మా, ఎలా అవుతుంది? ఏ పనిలో కూడా అలా పరిచేసి నడిచిపోతే కాదు కదా, నడవదు కదా.
అందరూ చేస్తారు అప్పుడు, అంత ఈజీ అయిపోతే
మరి అది అది అంత ఈజీ ఏది ఉండదు. ఇప్పుడు నేను బెనారస్ వెళ్ళాను అనుకోండి, నేను స్టోర్కి షాపుకు వెళ్ళను, ఒక షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను, వీవర్ దగ్గరికే వెళ్తాను.
సక్సెస్ ఉంటుంది, డౌన్ ఫాల్స్ ఉంటాయి.
140-150 కిలోమీటర్స్ అలా వెళ్ళిపోతాను. వాళ్ళు చిన్న వీవరా పెద్ద వీవరా అనేది కూడా చూడను. నాకు నచ్చాలి, క్వాలిటీ నచ్చాలి, మనం చెప్పింది వినాలి, చెప్పినట్టుగా చెయ్యాలి.
అది క్వాలిటీ నచ్చు.
మాటల్లో పడి మర్చిపోయామేమో. అన్ని 1495 ఏం టెన్షన్ తీసుకోవద్దు.
Price 1495.
అన్నీ కూడా మీరు చక్కగా మీకు నచ్చిందల్లా స్క్రీన్ షాట్ పెట్టుకోవడమే మీరు చేయాలి.
అంటే నాకు అది గుర్తొచ్చింది మ్యామ్, 27 years అన్నారు కదా, అంత ఈజీ అయితే కాదు జర్నీ.
27 years అమ్మా కంప్లీట్. 97లో స్టార్ట్ చేసిన.
ఆహాహా. సో ఇప్పుడు కూడా మనకి మీరు అంత ఓపిక్గా ఇట్లా చెప్తున్నారంటే అసలు
ఇప్పుడు కూడా రేపు మండే వెళ్ళానంటే, ఇప్పుడు ఇంత స్టాక్ ఉంది కదా, మండే వెళ్ళానంటే మళ్ళీ మండే వరకు బయటే, మళ్ళీ మండే వరకు బయట
మళ్ళీ మళ్ళీ మాకు గుట్టలు గుట్టలు వచ్చేస్తాయి అనమాట.
వస్తాయి. అవి తెచ్చుకోవాలి, కింద వేసుకోవాలి, టెన్షన్ పడుతూ పడుకోవాలి. ఇంత తెచ్చానా, ఇంత తెచ్చానా,
రేట్స్ పెట్టాలి, అరేంజ్ చేయాలి, మళ్ళీ వీడియోస్ చేయాలి, ఇంత ప్రాసెస్. ఏదో సింపుల్ అనుకుంటాం మేము. నాకు కూడా వీడియోస్ తీయకముందు నేను ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఏ ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది ఎక్కువ, ఇది తక్కువ.
ఏముంది వేసుకోవాలి, చూపించాలి, ఇంతే కదా.
తర్వాత అర్థమైందమ్మా అసలు అట్లా అనొద్దు అని. ఇట్లా 1495. నిజంగా అంటే ఒక సెపరేట్ వీడియో చేసుకోవాలి మ్యామ్ మీ గురించి. మీరు ఎట్లా స్టార్ట్ చేశారు ఏంటి అంటే, ఎవరైనా ఇప్పుడు కొత్త బిజినెస్ చేయాలనుకుంటారు కదా, చాలా మంది అనుకుంటారు ఏంటి ఎట్లా, వాళ్ళకు కూడా
నాకు చాలా ఇష్టం అంటే ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి అని. ఫ్యాషన్ అనేది చాలా ఇష్టం. ఫ్యాషన్
మెయిన్ మనకి ముందు అది ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి.
ఏ మూవీ చూసినా కూడా ఏం డ్రెస్ వేశారు, ఎలా వేశారు, అప్పటి మూవీస్లో అంటే కొంచెం ఎక్కువ ట్రెడిషనల్ని ఇష్టపడేదాన్ని.
ఆహా.
అలా అలా ఈ బిజినెస్లోకి వచ్చేసాను
ఓకే. సో అంతే, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని వైపే వెళ్ళాలి, ఉండాలి, సక్సెస్ అవుతాం కూడా.
అంతే. దాని మీదే ఫోకస్ పెట్టాలి మనం, సక్సెస్ అవుతాం కూడా.
అంటే ఇష్టపడి చేస్తే అప్పుడు కష్టం తెలియదు కదా.
అంతే, కష్టం అనిపించదు.
అలా ఇదేమో
నేను ఎవరో ఇది కూడా విదర్భ బార్డర్ 1495.
1495. చెప్పండి.
ఇప్పుడు మేము పర్చేజ్లో నైటు 1-2కి కూడా మేము పర్చేజ్ చేస్తాం. 1-2కి ఆడికి నిద్ర రాదు, మాకు నిద్ర రాదు, చూపించే వాళ్ళకి. అంటే అంత ఇంట్రెస్ట్ ఉంటుంది వాటి మీద.
అదే అదే అదే.
ఒక 2-3 డేస్ పెట్టుకుంటాం ఊరికి. ప్రతి ఊరు తిరగాలి. ఎన్ని ఊర్లు తిరుగుతాం? చాలా చాలా.
చాలా. ఒక్కొక్క చీర ఒక్కొక్క వైపు దొరకవు.
అందులో శారీస్ అనేవి ఒక చోట దొరకవు, ఎక్కడెక్కడో
అవును, అలా వెతుక్కుంటూ వెళ్ళడమే.
వెతుక్కుంటూ వెళ్ళడమే.
Vidarbha border
Vidarbha border, floral bunches,
1495.
1495.
కానీ ఎక్కువ 1495 వచ్చాయి, బట్ డబుల్ వర్త్ 1495లో కూడా
అవును, 995 చాలా కొన్ని డబల్ వర్త్. ఇది మనం హ్యాపీగా చెప్పొచ్చు డబల్ వర్త్ అని.
నాకు ఖచ్చితంగా. ఎందుకంటే నేను చూస్తున్నాను కదండి పర్సనల్గా, వీడియోలో మేము చెప్పింది ఏమి కాదు, మీరు రావాలి, వచ్చి చూడాలి. ఎందుకంటే చాలా ఉందండి కలెక్షన్, చూస్తేనే హ్యాపీ అనిపిస్తుంది. అవన్నీ ఇట్లా చూస్తుంటేనే ఓ ఒకలాగా అయిపోతుంది. ఏదో షార్ట్లో కూడా చెప్తారు కదా, లేడీస్కి చీరలు చూడగానే చంద్రముఖిలాగా మారిపోతారు <laughs>
నేత్రానందం అనుకో, నేత్రానందం లోపల నుండి వస్తది ఆనందం.
అది ఎక్కువ హ్యాపీ ఉంటుంది
అలా I catch చేసేస్తది, లోపల నుండి ఆనందం వచ్చేస్తది
వచ్చేస్తుంది అనమాట. అందుకే ఒక స్మైల్, ఒక హ్యాపీనెస్ కనబడుతుంది చీరలు చూడగానే.
అంతే. ఇప్పుడు చూడు ఇంత డల్ గా కూడా నా మొహం ఎంత వెలిగిపోతుందో.
నేనైతే ఎక్కడెక్కడి నుంచో తిరిగి తిరిగి ఇలా అయిపోయి వచ్చా, ఇక్కడ చూడగానే ఇట్లా హ్యాపీగా అనిపించింది.
అంతే, అయిపోయి వచ్చాం. ఇక్కడ చూడగానే అలా విచ్చుకుపోతది ఫేస్ అంతా బల్బు లాగా.
అవును. సో ఇంకా అంటే మనకి స్టోర్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి కదా, ఒక్కసారి చెప్పేసేయండి, ఇంకా ఏం చేసేద్దాం.
ఇప్పుడు స్పెషల్ గా అంటే కేజీ సేల్ నడుస్తుందమ్మా, అలాగే ఆషాఢం సేల్ కూడా నడుస్తుంది. చక్కగా స్టోర్ కి రాగలిగిన వాళ్ళు స్టోర్ ని విజిట్ చేస్తే చాలా హ్యాపీ. ఇక రాలేని వాళ్ళంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, వీడియో కాల్ కావాలంటే లిమిట్ గా తీసుకోండి, పర్లేదు,
ఇస్తారు. అవును, ఎట్లా వీలుంటే అట్లా అండి.
వాళ్ళ కంఫర్టబుల్ అంతే.
కాకపోతే మనకి హైదరాబాద్లో ఉంటే ఈజీగానే మనకి మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది, అలా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఇంకా లొకేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాం. సో మంచి కలెక్షన్ చూపించాను, మీ అందరికీ కూడా నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.